హాయ్ అండి, ఇవాళ నేను tasty egg roll చేయబోతున్నాను. రోటీ కూడా గోధుమ పిండితో సాఫ్ట్ సాఫ్ట్గా చేసేద్దాం. ఈ రెసిపీ ముఖ్యంగా పిల్లలకు చాలా బాగా నచ్చుతుందండి. మీరు ఒకసారి చేసి పెట్టండి, ఇంకా ఇంకా కావాలని అడుగుతారు, మళ్ళీ మళ్ళీ అడిగి చేయించుకుంటారు, అంత టేస్ట్గా ఉంటుంది.
Welcome to my channel flavourful delights. ఇవాళ మన వీడియోలో healthy and tasty lunch box recipe చూపించబోతున్నానండి. పిల్లలకి హెల్దీగా అండ్ tasty గా ఉండేలాగా egg roll చేయబోతున్నాను. Egg roll అంటే not only egg అండి, ఇందులో వెజిటబుల్స్ కూడా వేసి చేయబోతున్నాను. సో ఈ ఏజ్ లోనే మంచి పోషకాలు అందాలి కదండి. సో అందుకే tasty గా హెల్దీగా పిల్లలు లంచ్ బాక్స్ ఓపెన్ చేయగానే వాళ్ళకి అట్రాక్టివ్ గా కలర్ఫుల్ గా అనిపించాలి, వాళ్ళు మొత్తం కంప్లీట్ చేసేయాలి. సో అలాంటి మంచి రెసిపీ చూపించబోతున్నాను. వీడియో చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. మన రెసిపీ స్టార్ట్ చేసేద్దామా?
ఫస్ట్ ఒక బౌల్లో ఒక కప్పు గోధుమ పిండి తీసుకుని ఇందులో ఒక హాఫ్ స్పూన్ ఉప్పు వేసుకుంటున్నాను. తర్వాత కొన్ని కొన్ని నీళ్లు వేసుకుంటూ పిండి బాగా సాఫ్ట్గా కలుపుకోవాలి. 2-3 నిమిషాల వరకు పిండిని బాగా కలుపుకోవాలి. తరువాత పిండి పైన కాస్త ఆయిల్ అప్లై చేసుకుందాం. ఆయిల్ అప్లై చేయడం వల్ల పిండి హార్డ్ అవ్వకుండా సాఫ్ట్గా ఉంటుంది. ఆయిల్ అప్లై చేసేసి లిడ్ పెట్టేసుకుని పిండి ఒక 10 మినిట్స్ పక్కన పెట్టేసుకుందాం. ఈలోగా పిండి కూడా సాఫ్ట్ అవుతుంది. మన స్టఫింగ్ కూడా ప్రిపేర్ చేసుకుందాం. నేను ఇక్కడ స్టఫింగ్ కోసం capcicum ఇలా పొడవుగా సన్నగా కట్ చేసి తీసుకున్నాను. onion కూడా ఇలా సన్నగా కట్ చేసుకున్నాను. carrot తురిమేసి తీసుకున్నాను. టమాటోస్ కూడా సన్నగా కట్ చేసుకున్నాను. lattice తీసుకున్నానండి సన్నగా కట్ చేసుకొని. నెక్స్ట్ ఇప్పుడు స్టవ్ పైన ప్యాన్ పెట్టేసి అందులో ఆయిల్ వేసి ఆయిల్ హీట్ అయ్యాక సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఒక స్పూన్ గార్లిక్ వేసుకుని అందులోనే onion capcicum కూడా వేసుకుంటున్నాను. onion capcicum 2 మినిట్స్ పచ్చివాసన పోయేంత వరకు cook చేసుకుని ఇందులోనే carrot టమాటోస్ యాడ్ చేసుకుందాం. వీటన్నింటిని బాగా మిక్స్ చేసుకుని ఇందులో హాఫ్ స్పూన్ ఉప్పు, పావు టీ స్పూన్ పసుపు, ఒక స్పూన్ కారము, ఒక స్పూన్ ధనియా పౌడర్ వేసుకుని మంచిగా మిక్స్ చేసుకుని ఒక 2-3 మినిట్స్ cook చేసుకోవాలి. నేను ఇక్కడ lattice తీసుకున్నానండి. వీటికి బదులు క్యాబేజ్ కూడా వేసుకోవచ్చు. ఇదంతా ఇలా 2 మినిట్స్ cook అయిన తర్వాత ఇప్పుడు lattice యాడ్ చేస్తున్నాను. లెటిస్ వేసాక cook చేయాల్సిన అవసరం లేదండి. స్టవ్ ఆఫ్ చేసేసి అంతా ఒకసారి మంచిగా మిక్స్ చేసుకుందాం. అంతేనండి, మన స్టఫ్ రెడీ అయిపోయింది. ఇప్పుడు పిండి చూద్దాం. పిండి చూడండి ఎంత సాఫ్ట్గా ఉందో. ఇప్పుడు ఇందులో మనకు ఎన్ని చపాతీలు అవుతాయో అన్ని పార్ట్స్గా డివైడ్ చేసుకుందాం. ఈ పిండిలో నాకు ఇక్కడ 6 చపాతీలు అవుతున్నాయండి. ఇలా అన్ని పార్ట్స్గా డివైడ్ చేసుకున్న తర్వాత పొడి పిండి వేసుకుని చపాతీ కర్రతో తిక్కుతూ చపాతీలు చేసుకోవాలి. పలచగా చేసుకోవాలండి.
ఇంతకంటే రౌండ్గా నాకు రాదండి చపాతీ, ఎప్పుడు నేను ట్రయాంగిల్లో చేస్తాను. సో ఇలా ఇంత పల్చగా ఉండాలి. అన్ని చపాతీలు ఇలాగే ప్రిపేర్ చేసుకోవాలి. నెక్స్ట్ స్టవ్ పైన ప్యాన్ పెట్టేసి చపాతీలు కాల్చుకోవాలి. చపాతీ పైన ఆయిల్, బటర్, నెయ్యి ఏమైనా అప్లై చేసుకోవచ్చండి. అన్ని చపాతీలు ఇలాగే ప్రిపేర్ చేసుకోవాలి. నేను ఇది గోధుమలు తెచ్చి పట్టించుకున్న పిండి అండి. సో చపాతీలు మనకు చాలా సాఫ్ట్గా వస్తాయి. అన్ని చపాతీలు ఇలాగే ప్రిపేర్ చేసుకుందాం. చూడండి చపాతీలన్నీ ఎంత సాఫ్ట్గా వచ్చాయో. ఎగ్ రోల్స్ ప్రిపేర్ చేయడం కోసం ఎగ్స్ కావాలి కదండి. సో ఇప్పుడు మనం ఎగ్స్ తీసుకుందాం. ఒక బౌల్ తీసుకొని ఇందులో 6 ఎగ్స్ వేసుకుంటున్నాను. ఎగ్స్ అన్ని వేసుకున్న తర్వాత ఇందులో 1/4 స్పూన్ సాల్ట్ వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. ఫోర్క్తో మిక్స్ చేయండి, ఎగ్స్ అన్ని బాగా మిక్స్ అవుతాయి. ఇలా అంతా మిక్స్ చేసుకున్న తర్వాత నెక్స్ట్ మనం చపాతీ కాల్చుకున్న ప్యాన్లోనే ఆయిల్ వేసుకుని ఎగ్స్ కలిపేసి పెట్టేసుకున్నాం కదా, కాస్త ఎగ్ వేసుకుందాం. ఇందులో ఎగ్ కాస్త cook అయిన తర్వాత దీనిపైన చపాతీ పెట్టేద్దాం. చపాతీ దానికే ఎగ్కే స్టిక్ అయిపోతుందండి. ఒక కాసేపు cook అయిన తర్వాత చపాతీ బాగా స్టిక్ అయిపోయాక ఇంకో సైడ్ ఫ్లిప్ చేసుకోవాలి. దీనిపైన కాస్త tomato కెచప్ వేసుకుని మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్న స్టఫ్ వేసుకుందాం. కాస్త చీజ్ కూడా వేసుకుంటున్నానండి, పిల్లలకి బాగా నచ్చుతుంది కదా. అంతేనండి, దీన్ని ఇలా రోల్ చేసేయడమే. చేత్తో ఇలా అంతా రోల్ చేసాము. చేత్తో ఒకవేళ చేయలేకపోతే స్పాచులా యూస్ చేసుకోవచ్చు. చూసారా ఎంత బాగా వచ్చేసిందో. చీజ్ వేసుకుంటున్నాం కాబట్టి చపాతీ స్టిక్ అయిపోతుందండి.
అన్ని చపాతీలు ఇలాగే ప్రిపేర్ చేసుకోవాలి.
పిల్లలకి కాదండి, పెద్దవాళ్ళకి అందరికీ కూడా చాలా బాగా నచ్చుతుంది. అందరికీ హెల్దీ కూడా. సో మీరు కూడా ట్రై చేయండి ఒకసారి ఇలా. చూసారా ఎంత ఎమ్మీ ఎగ్ రోల్స్ రెడీ అయిపోయాయో, సూపర్ ఉన్నాయి కదండి.
చూసారు కదండి మన యమ్మీ ఎగ్ రోల్స్ ఎలా ప్రిపేర్ చేసామో. ఇది హెల్దీయే కాదండి, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయండి. నా వీడియో నచ్చినట్లయితే ఛానల్ని లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. కామెంట్ కూడా చేయడం మర్చిపోకండి. Thank you for watching my video. ఇంకో మంచి రెసిపీతో నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. అంతవరకు బాయ్ బాయ్.
టేస్ట్ చూద్దామండి ఇప్పుడు. సూపర్ అంటే సూపర్. మా ఇంట్లో మా హస్బెండ్కి, మా బాబుకి అందరికీ చాలా బాగా నచ్చిందండి.